Welcome to అభయం ప్రజల కోసం AP news. కల్తీ మద్యంతో ప్రజల ప్రాణాలతో కూటమి ప్రభుత్వం చెలగాటమాడుతుందని మండిపడ్డారు పిఠాపురం YSRCP ఇన్ఛార్జ్ వంగా గీత. కల్తీ మద్యంకు వ్యతిరేకంగా పార్టీ శ్రేణులతో కలిసి పిఠాపురం ఎక్సైజ్ కార్యాలయం వద్ద బైఠాయించి ఆందోళన చేశారు. తక్షణమే కల్తీ మద్యాన్ని అరికట్టి అక్రమ మద్యం తయారీకి పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. గత వైఎస్ జగన్ ప్రభుత్వంపై కక్షతో రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడే సంక్షేమ పథకాలను రద్దు చేసి కూటమి ప్రభుత్వం సునకానందం పొందుతుందని ఆమె మండిపడ్డారు.
ప్రజల ప్రాణాలు తీసిన దోషులను, అక్రమ మద్య దోషులను వెంటనే, ప్రజల ప్రాణాలు తీసిన కల్తీ మద్య దోషులను వెంటనే, కల్తీ మద్యాన్ని వెంటనే, కల్తీ మద్య దోషులను వెంటనే, ప్రజల ప్రాణాలు తీసిన కల్తీ మద్య.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, గారి నాయకత్వం.
అదేవిధంగా మీ దృష్టికి తెచ్చేవి ఏంటంటే, గుడి బడి అని లేకుండా ఎక్కడ పడితే అక్కడ బెల్ట్ షాపులు చాలా విపరీతంగా ఉండడం వల్ల ప్రజల ప్రాణాలకి చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా మీరు ప్రభుత్వం మీ ద్వారా. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జై జగన్. దోషులను వెంటనే, దోషులను వెంటనే, బాధితుల్ని వెంటనే, పేద బాధితులను వెంటనే,
కల్తీ మద్యాన్ని వెంటనే, ప్రజల ప్రాణాలు తీస్తున్న కల్తీ మద్యాన్ని వెంటనే, ప్రజల ప్రాణాలు తీస్తున్న కల్తీ మద్యాన్ని వెంటనే,
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. ప్రజల ప్రాణాలు తీస్తున్న విచ్చలవిడి బెల్ట్ షాపులను,
ప్రజల ప్రాణాలు హరిస్తున్న మద్యాన్ని
రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వంలో మరి అక్రమ మద్యం వల్ల, కల్తీ మద్యం వల్ల, మద్యం అక్రమ కల్తీ సిండికేట్ల వల్ల ప్రాణాలు కోల్పోయి కుటుంబాలు మరి దిక్కులేని పరిస్థితిలో ఉన్న పరిస్థితి మన రాష్ట్రం అంతా కూడా చూస్తున్నాం. ఎక్కడో బార్డర్లో కాకుండా మరి మెయిన్ ప్రదేశాల్లో కూడా డంపులు దొరకడం, సీళ్లు వేయడం, మరి కొత్త నిజమైన మద్యంలో ఆ కల్తీ మద్యాన్ని తయారు చేయటం అంటే ఇన్నాళ్ళు కూడా మొన్ననే మనం చూసాం, యూరియా కొరత ఉంది, కొరత ఉంది, లైన్లో పడి రైతులు బాధపడుతున్నారు, బాధపడుతున్నారు, ఏమీ లేదు ఏమీ లేదు అన్నారు. అలాగే ఈ మద్యం వల్ల, కల్తీ మద్యం వల్ల, అక్రమ బెల్ట్ షాపుల వల్ల ప్రజలందరూ కూడా ప్రాణాలు కోల్పోయే పరిస్థితి వస్తుందని చెప్పినప్పటికీ కూడా వినకుండా ఎక్కడా చర్యలు తీసుకోకపోవడం వల్ల ఇవాళ ప్రజల ప్రాణాలు పణంగా పెట్టాల్సింది ఈ ప్రభుత్వం పెట్టిందని చెప్పి మేము అందరం కూడా చాలా మా యొక్క నిరసనని తెలియజేస్తూ ఉన్నాం. ఆ పేద కుటుంబాలన్నీ కూడా తమ ప్రాణాలని అమాయకమైన ప్రజలందరూ కూడా కోల్పోవటం జరిగింది. అందుకే చెప్తున్నాం, ఏదో ప్రెస్ మీట్లు పెట్టామా లేదంటే అధికారుల సూచనప్రాయంగా మరి ఆదేశించామా అని కాకుండా ఎవరైతే అక్రమ కల్తీ మద్యానికి బాధ్యులో, ఎవరైతే ఈ సిండికేట్లు నడుపుతున్నారో వాళ్ళందరి మీద తక్షణం చర్య తీసుకోవాలి. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడా కూడా మీరు ఎక్కడైనా చూడండి, గత ప్రభుత్వంలో జగన్ గారి మీద దుష్ప్రచారం, అబద్ధపు ప్రచారం కాదది, దుష్ప్రచారం చేశారు జగన్ గారి మీద. జగన్ గారు ఆ ప్రభుత్వంలో ఉన్న మద్యమ పాలసీ మీద, మద్యం విధానం మీద కూడా అనేక రకాలుగా అక్రమంగా అన్యాయంగా మిథున్ రెడ్డి గారు లాంటి వాళ్ళని అరెస్ట్ చేసి లోపల పెట్టారు, తప్పుడు కేసులు పెట్టారు, అసత్య ప్రచారం చేశారు, దుష్ప్రచారం చేశారు, ఇప్పటికీ చేస్తూ ఉన్నారు. కానీ ఇప్పుడు బయటపడుతుంది ఏంటి, అప్పుడు జరిగిందేంటి, ఇప్పుడు జరిగిందేంటి మనం ఆలోచిస్తే ప్రజలకి ఎవరి ద్వారా అన్యాయం జరుగుతుంది, ఎవరి ద్వారా ప్రజల ప్రాణాలు కోల్పోతున్నారు, ఎవరి ద్వారా దిక్కులను కోల్పోతున్నారు అనేది ఇప్పుడు అర్థమవుతూ ఉంది. అందుకే మేము డిమాండ్ చేస్తున్నాం, తక్షణం దీని మీద చర్యలు తీసుకోవడంతో పాటు బాధిత కుటుంబాలని వెంటనే ఆదుకోవాలి, వాళ్ళకి ఆర్థికంగా అన్ని రకాలుగా వారికి సహకారాన్ని అందివ్వాలి. అంతేకాకుండా ఇదేదైతే సిండికేట్లు ఉన్నాయో వీటి మీద చర్యలు తీసుకోవాలి, అధికారులు పర్యవేక్షణలు వెంటనే చేయాలి. అదేవిధంగా ముఖ్యంగా బెల్ట్ షాపులు, గుడి లేదు, బడి లేదు, కాలేజీ లేదు, షాపింగ్ లేదు, ఎక్కడైనా సరే ఎక్కడ పడితే అక్కడ కూల్ డ్రింక్ దొరికినట్టుగా మద్యం దొరికే పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నాయి. గతంలో గుడికి దూరం, బడికి దూరం అన్ని నిబంధనలు పెట్టి, అంతేకాకుండా ముఖ్యంగా జగన్ గారి టైంలో టైమింగ్స్ పాటించేవారు. 9 తర్వాత ఇబ్బంది లేకుండా ఉండే విధంగా, శాంతి భద్రతలు విఘాతం లేకుండా, మహిళలు కానీ పెద్దలు కానీ ఎక్కడైనా ఇబ్బంది లేకుండా చూసేవారు. ఇప్పుడు ఏటీఎంలో 24 అవర్స్ మద్యం అవైలబుల్గా ఉండే పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, వీటిని చర్చిస్తే చాలా విషయాలు అందరూ కూడా అన్ని విషయాలు చెప్పడం జరుగుతుంది. అందుకనే మా జగన్మోహన్ రెడ్డి గారు మరి ఎవరైతే ప్రాణాలు కోల్పోయారో ఆ ప్రాణాల బాధితులకి మద్దతుగా ఈరోజు కార్యక్రమాన్ని మేము తీసుకోవడం జరిగింది. మొన్ననే జిల్లాల వ్యాప్తంగా ఒక కార్యక్రమాన్ని తీసుకున్నాం వారికి మద్దతుగా. ఈరోజు అన్ని నియోజకవర్గాల్లో కూడా ప్రజలకి ప్రాణాలు కోల్పోయిన బాధిత కుటుంబాలకి, అదేవిధంగా మద్యం వల్ల రేపు ఎవరికి నష్టం కలగకుండా ఉండాలంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని నిలదీయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. పిఠాపురం నియోజకవర్గంలో వైసీపీ కుటుంబ సభ్యులందరూ కూడా, శ్రేణులందరూ కూడా, వివిధ హోదాల్లో పార్టీ పరంగా వారి ఉన్న నాయకులందరూ, అభిమానులందరూ, సంస్థాగత నిర్మాణంలో ఉన్నవారందరూ, స్థానిక సంస్థల ప్రతినిధులు అందరూ కూడా ఈరోజు ఎక్సైజ్ ఆఫీస్ దగ్గర మా నిరసన తెలియజేశాం. తక్షణం ఈ కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి, ప్రజల ప్రాణాల్ని కాపాడాలి.
కాపాడే వరకు, అక్రమ మద్యం అరికట్టే వరకు, బెల్ట్ షాపులు రద్దు చేసే వరకు వైఎస్ఆర్సీపీ పోరాటం చేస్తుంది.
రాష్ట్ర వ్యాప్తంగా పలు ప్రాంతాల్లో అయితే తాగిన చోట చనిపోతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి మేడం. చనిపోయి అక్కడే పడిపోతున్నారు తాగిన చోట.
ఇది మరి కల్తీ మద్యం. ఇప్పుడు కల్తీ మద్యాన్ని అరికట్టాలంటే అధికారులు, ప్రభుత్వం ముందు ముఖ్యంగా స్పందించాలి. ప్రభుత్వంలో చలనం రావాలి. ప్రభుత్వం ప్రజల ప్రాణాలకి విలువనివ్వాలి. ప్రజల ప్రాణాలు విలువలేనట్టుగా ఉంటే ఇలాగే మరణాలు జరుగుతాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ వైఎస్ఆర్సీపీ మళ్ళీ మరణాలు జరగకుండా ఉండాలనే ప్రభుత్వాన్ని నిలదీస్తుంది, డిమాండ్ చేస్తుంది, పోరాటం కూడా చేస్తుంది.
విద్యకు వైద్యానికి అన్నదాతలను కూడా చాలా ఇబ్బంది పెడుతున్న ప్రభుత్వం అయితే మాత్రం కల్తీ అక్రమ మద్యందారులకి అయితే పూర్తి సపోర్ట్ చేస్తుందని చెప్పేసి పలు ఆరోపణలు వస్తున్నాయి.
ఆరోపణలే కాదు, అది వాస్తవం. ఇది ఆరోపణలు కాదు. విద్యను గాలికి వదిలేశారు, వైద్యాన్ని గాలికి వదిలేశారు. ఈరోజు అక్రమ మద్యాన్ని కూడా గాలికి వదిలేసినట్టే. ఉంటే ఉండండి, తాగితే తాగండి, పోతే పోయిండి అనే పరిస్థితుల్లో రేటు విషయంలో కానీ ప్రతిదీ అక్కడికి వెళ్ళిన వాళ్ళకి వాళ్ళే చెప్తారు, మాకు చెప్పిన రేట్ ఒకటి, మాకు ఇచ్చే రేట్ ఒకటి. ఇంకా చాలా విషయాలు దీంట్లో ఉన్నాయి. అంతేకాకుండా ఇంకొకటి, ఈరోజు ఇంకా దారుణమైన విషయం ఏంటంటే ప్రజారోగ్యం ఆపద పరిస్థితుల్లో ఉంది. ఎందుకు అంటే మరి ఆరోగ్యశ్రీ పథకాన్ని అన్ని హాస్పిటల్స్ నిలుపుదల చేయడం జరిగింది. అదేవిధంగా పిహెచ్సిల దగ్గర నుంచి మొదలుపెట్టి జీజీహెచ్ వరకు డాక్టర్లు, సిబ్బంది, మెడికల్ సిబ్బంది స్ట్రైక్ చేస్తూ ఉన్నారు. అంటే దీని ద్వారా కూడా ప్రజల ప్రాణాలు అంటే లెక్కలేదు. ఎందుకంటే అత్యవసర పరిస్థితుల్లో ఉన్న వాటిని ఎన్ని పాలు కానీ, నీరు కానీ, వైద్యం కానీ ఇవన్నీ కూడా తక్షణం ఎక్కడ కూడా స్ట్రైకులు చేయడానికి వీల్లేదు, నిలుపుదల చేయడానికి వీల్లేదు. ఇది కూడా ప్రభుత్వం గమనించకుండా వెంటనే చర్చలు జరిపి సమస్యను పరిష్కరించకుండా దీన్ని కూడా గాలికి వదిలేసే పద్ధతిలో ఉండడం మాత్రం కరెక్ట్ కాదు. ఈ ప్రజా వ్యతిరేక విధానాలపై వైఎస్ఆర్సీపీ గట్టిగా పోరాటం చేస్తుంది అని చెప్పి మేమందరం తెలియజేస్తాం. కూడా చాలా సమర్థవంతమైన ఆఫీసర్స్ ఉన్నారు. వాళ్ళకి పూర్తి స్వేచ్ఛనిచ్చి వాళ్ళందరినీ కూడా ఈ ఎక్సైజ్ మీద ఎక్కడైనా సరే కల్తీ మద్యం కానీ అక్రమ బెల్ట్ షాపులున్న పూర్తి చర్యలు తీసుకోమని ఫుల్ పవర్స్ ఎక్సైజ్ శాఖ ఇస్తే వాళ్ళే అన్నీ ఎక్కడా లేకుండా పట్టుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా అధికారులకి పూర్తి స్వేచ్ఛనిమ్మని కోరుతా ఉన్నా.